నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఇప్పుడు pawan kalyan నెక్స్ట్ టైం ఖచ్చితంగా సీఎం అవుతారు అనుకుంటున్నారా?
పక్క నాది 100%.
అంటే ఎందుకన్నా అంత నమ్మకం పవన్ అన్న మీద?
నమ్మకం అంటే ఏంటన్నా, ఆయన కష్టపడిన డబ్బులు జనం పంచుతున్నాడు అన్న. ఏరే రాజకీయ నాయకుడు నా కొడుకు ఏ నా కొడుకు పెంచడు.
పవన్
నా పేరు కృష్ణారెడ్డి, నాది రెడ్డి కులమే. ఓకే, కానీ
కానీ pawan kalyan అందరికీ సేవలు చేస్తారు అనుకుంటున్నారా మరి?
అనుకోవడం ఏంటన్నా, మీ మీడియాకి తెలియదా? మీ మీడియాకి తెలిసా తెలియదా?
తెలుసు తెలుసు.
300 మందికి 1,00,000 రూపాయలు లేక రైతులకి ఇచ్చాడు. ఎంతో మంది ఈ తెలంగాణలో ఎంతో మంది కుటుంబం వెళ్తే వాళ్ళకి అలాగే ఎంతో ఆదుకున్నాడు, ఎంతో మందికి ఇల్లు కట్టాడు. మన భీమా నాయకులు ఎవడో కొంచెం సంగీతం పట్టాడంటే ఆడికి బిల్డింగే కట్టించాడు. అడిగి ఆడి 6 లక్షలు ఎంత అమౌంట్ వేసాడు. నేను మీకు తెలియదా? మళ్ళీ అడిగి తెలియదు.
అంటే pawan kalyan ని చాలా మంది దేవునితో పోలుస్తారు కదా, అంటే
దేవుడితో కాదు, దేవుడే.
దేవుడే అంతే. pawan kalyan దేవుడు.
చిరంజీవి తర్వాత ఆయనే.
అంటే ఇంత మంచి చేస్తున్నా కొంతమంది pawan kalyan ని తిట్టడం, నెగిటివ్ గా చూడటం, అలాంటి వాళ్ళకి ఏం చెప్తారన్న మీరు?
అన్న కుక్క వస్తుంది, అది ఎన్నో మరుగుతుంది అన్న, బావు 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 అని మరుగుతుంది. అవన్నీ మురుగులే మురుగులే. అది శివము శివం వస్తుంది, కుక్కలు మరుగుతుంటాయి.
అన్న మీకు pawan kalyan మూవీస్ లో మరి నచ్చేది ఏంటిది సినిమాలలో?
నాకు సినిమా నచ్చదు, ఆయనంటే నాకు ఇష్టం.
ఆయన అంటే ఇష్టం.
ఏ సినిమా నటిస్తే అది అటర్ ఫ్లాప్ సినిమా. నన్ను దేవిలో గుడుంబ శంకర్ నాకు 16 సార్లు చూసా.
16 సార్లు అంతే.
ఇదే దేవి డాన్స్ లో.
ఫ్లాప్ సినిమా ఎన్నిసార్లు చూస్తా, హిట్ సినిమా ఎన్నిసార్లు చూసావన్నా?
ఇటు సినిమా గబ్బర్ సింగ్ 100 సార్లు 100 డేస్.
గబ్బర్ సింగ్ 100 సార్లు అంతే. pawan kalyan ఉంటే చాలా మీకు
అన్నా హీరోతో మనకు అనవసరం అన్నా, మంచితనం.
మంచితనం.
పేదవాడికి ఆవులు పెడితే అదే నాకు ఫస్ట్ అన్నయ్య. అది కరోనాకి ఏనా కొడుకు పై ఇచ్చాడు ఆసంగంలో.
మరి
అయ్యే ఆయన పేరు ఏం పేరు? గాలి పీరుస్తామే, గాలి పీరుస్తామని పేరు ఏం పేరు?
ఎవరెవరు?
Oxygen,
gas cylinder,
gas సిలిండర్లు అది కరోనాకి
ఆక్సిజన్
ఆక్సిజన్ ఇచ్చిండు.
ఆక్సిజన్ చిరంజీవి సప్లై చేశాడు, ఇచ్చాడు.
చిరంజీవి ఆక్సిజన్ ఇచ్చిండు. ఇచ్చిండు.
మరి pawan kalyan ఎన్నో చేశాడు కరోనాకి. మరి ఎవడు ఏం చేశాడన్నా? హీరో పేర్లు చెప్తాం, మనయే డ్యాన్స్ వేసుకుంటాం గెంతుకుంటాం కాదు, టాలెంట్ ఉండాలన్నా.
మొత్తానికి సినిమా ఇండస్ట్రీకి చిరంజీవి, ఆంధ్రాకి pawan kalyan అనుకోవచ్చా?
ఆంధ్ర కాదు, ఆంధ్ర ఏపీ ఆల్ ఇండియాకి పవన్ కళ్యాణే.
నెక్స్ట్ సీఎం పక్కా అంతే.
కాదు, ధోని ఇచ్చాడు పవన్ కళ్యాణ్కి, అక్షయ్ కుమార్, అజయ్ దేవగన్, ఎంతో మంది pawan kalyan ఇష్టం వాళ్ళకి. అరే నాయనా కింగ్ మ్యాన్
అంతే. ఓకే.
ఒక డైలాగ్ అన్న, pawan kalyan డైలాగ్ ఒకటి ఏదన్నా.
మూర్తి, అన్యదేవి కన్నది ఇద్దరు ముగ్గురు మనగాళ్ళు. తిన్నుమూర్తి బ్రహ్మ విష్ణు మహేశ్వర్. దానికి మించి నన్ను ఏం మాట్లాడిన.